కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇందులో చూడండి, ఇప్పటి వరకు కూడా మనం ఏం చేశామంటే ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలి అంటే సూత్రవతి జయాసమేతుడైన విశ్వక్సేనుని యొక్క ఆరాధన చేయాలి. శైవ సంప్రదాయంలో గణపతి ఎట్లాగో వైష్ణవ సంప్రదాయంలో విశ్వక్సేనుడు కూడా అలాగే. అంచేత మనం చేసేటువంటి సర్వ విధములైన కార్యాలు నిర్విఘ్నంగా సాగటం కోసం విశ్వక్సేనునికి ఆరాధన చేయాలి. త్రయోదశ ఉపచారాలు చేశారు. చూడండి, మనం ఎవరైనా అతిథి వస్తే అయ్యా రండి, కాళ్ళు కడుక్కోండి, స్నానం చేయండి అని చెబుతామే. ఆ చెప్పే విధానాన్నే త్రయోదశ ఉపచారాలుగా స్వామివారికి చేస్తే ఆ సంప్రదాయాన్ని అతిథులకు గౌరవించే విధానం ఇవాళ మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అంచేత మరి శ్రీరామచంద్రమూర్తి వారు ఆనాడు ఆ విధంగా విశ్వక్సేనుని ఆరాధన చేస్తే ఆ కళ్యాణ మహోత్సవం వైభవంగా సాగాలని, నిర్విఘ్నంగా సాగాలని ఆనాడు ఆ స్వామివారు ఆ విశ్వక్సేన ఆరాధన చేశారు. ఇవాళ మనం విశ్వక్సేన ఆరాధన చేశాం. ఈ యొక్క శాంతి కళ్యాణాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మనకుండే ఆటంకాలు తొలగిపోయి మనం వచ్చాం, ఇప్పుడు ఈ కళ్యాణం చూస్తూ ఉన్నాం. ఈ విశ్వక్సేన ఆరాధన చూచినందువల్ల మనకేమిటి ప్రయోజనము అని అంటే, కొంతమందికి విద్యా విషయంగా ఆటంకాలు, కొంతమందికి ఆరోగ్యపరమైన ఆటంకాలు, కొంతమందికి సంతానపరమైనటువంటి ఆటంకాలు, కొంతమందికి మానసిక దౌర్బల్య సంబంధమైన ఆటంకాలు. ఇలాంటి ఆటంకాలు ఏవైతే ఉంటాయో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోవటం అనేది జరుగుతుంది. అందుకని ఏనాడో జరిగిన కళ్యాణాన్ని ఎందుకు చూడాలి? 1,81,00,000 సంవత్సరాలకు పూర్వము శ్రీరామచంద్రమూర్తి వారు సీతామాతను చేపట్టితే ఆ కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇప్పుడు చేసుకుంటున్నామంటే ఉన్న ప్రయోజనమది. అలా ఆ విశ్వక్సేనుని యొక్క ఆరాధన చేశారు, బాగానే ఉంది. ఏమండి, ఇప్పుడు ఇక్కడ స్టేజీ కట్టాం, ఇది చాలామంది వచ్చారు, తొక్కారు, మీ ఇష్టపడి చేశారు, చేయాలి మరి తప్పదు ఏర్పాట్ల కోసం. మరి స్వామివారు ఉన్నారు, అదుగో కళ్యాణమూర్తులను అక్కడి నుంచి మీరంతా ఎవరు పడితే వాళ్ళు మోసుకొని వచ్చారంటే ఎందుకంటున్నామంటే దానికి నియమం ఒకటి ఉన్నది. అయినప్పటికీ కూడా మీరు తేవాలి, లేకపోతే మేము తెచ్చే సాధ్యమయ్యేటువంటి పని కాదు. అందుకని మీరు అందరూ తెస్తే దాన్ని శుద్ధి చేయవలసినటువంటి స్థితి ఒకటి ఉన్నది. అందుకనే మనం అంటాం గృహ భూభాండ ఆత్మస్థల ద్రవ్య శుద్ధ్యర్థం. ఈ ప్రదేశాన్ని శుచిగా తెయ్యాలి. ఈ కళ్యాణానికి మీరు కొబ్బరికాయలు తెచ్చారు. ఆ కొబ్బరికాయలు తెచ్చేటప్పుడు వాడు తెచ్చేవాడు ఆ లారీలో పెట్టి దాని మీద ఎక్కి కూర్చొని ఉంటాడు తెచ్చేవాడు. మరి ఇవన్నీ బాగలేవు కదండి, ఎలా తెచ్చేశాం కదా, ఈ పూలు తెచ్చాం, రకరకాలైన ద్రవ్యాలు తెచ్చాం, ఈ ప్రాంగణాన్ని అంతా తొక్కాం, పెట్టాం, ఆ విగ్రహాలు తెచ్చి ఇక్కడ పెట్టాం. ఇవన్నీ శుచిగా తయారు చేయాలి. శుచిగా తయారు చేయాలంటే రెండే వస్తువులు, జలము, అగ్ని. జలము చేత శుద్ధి చేయాలి. సీతమ్మ తల్లిని సందేహించినప్పుడు అగ్నిలో ప్రవేశించింది జగన్మాత జానకీమాత. శుద్ధి చేసేవి రెండే వస్తువులు. అందుకనే ఇప్పుడు చూడండి, ఆ జలాన్ని తెచ్చి మన పైన చల్లారు. మొట్టమొదట చూడండి, ఆ విగ్రహాలపై ఎందుకని ఆ విగ్రహాలను శుద్ధి చేయాలి, ఈ పీటల మీద కూర్చుండే వాళ్ళను శుద్ధి చేయాలి, ఈ కళ్యాణం చెయ్యాలన్నా వాళ్ళు చెయ్యాలన్నా నేను చెప్పాలన్నా అందరము శుద్ధిగా తయారు కావాలి. అందుకని ఏం చేశారు అంటే గంగాది సమస్త నదుల యొక్క శక్తిని ఆ కలశం చూశారు. ఇప్పుడు ఆ బిందె చూశారు, దాంట్లో గంగా భాగీరథి కృష్ణవేణి బాహుధా భీమరథి తుంగభద్ర వేణుకా మలాపహారి కావేరి కృతమాల తామ్రపర్ణి విశోక అర్జున వంజుల వేత్రవతి వేగవతి వశిష్ఠ ప్రవర చిత్రకా సరయూ సర్వపాప కుశావతి కుశోద్వర్తి ఫల్గుని కరతోయ చర్మణ్వతి ద్రోణద. ఇవి ప్రపంచంలో ప్రసిద్ధమైనటువంటి నదులు. అందుకని గంగాది సమస్త నదుల యొక్క శక్తిని ఆ కలశంలో చేర్చారు. ఏదో మామూలు నీళ్ళైతే పనికిరావు. మీరు అడగవచ్చు, ఏమండి బిందెలో కాస్త నీళ్లు పోశారు, దీంట్లో గంగాది సమస్త నదుల యొక్క శక్తి అంతా వస్తుందా అన్నారు. వస్తుంది. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనంతో దైవతం. మనం ఏమంటాం, దేవుడికి ఏది ఇష్టమైతే జరుగుతుంది, మనం ఏం చేస్తామంటే మరి పూజలు చేసుకోవడం ఎందుకు, ధ్యానాలు చేసుకోవడం ఎందుకు, ఆయనకి ఇష్టం జరిగితే కాదు. మంత్రాధీనంతో దైవతం, మంత్రానికి అధీనమైన వాడు దైవం. మనం ఆ మంత్రం చదివామంటే ఆ దేవుడు అక్కడ వచ్చి కూర్చోవాల్సిందే. ఆ మంత్రశక్తి యొక్క ప్రభావము చేత మన కోరికలు తీర్చాలి. అందుకని ఇప్పటి వరకు మీరు మంత్రాలు వినారు, అందుకే ఈ మధ్యలో మేము మాట్లాడాం. ఎందుకని ఆ గంగాది సమస్త నదీ నదముల యొక్క శక్తిని ఈ కలశంలో ఉండేటువంటి జలంలో చేర్చి అవి పవిత్రమైన విధంగా చేస్తాం. ఏమండి అవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి నీళ్ళు ఎట్టు అంటే మంత్రాలతో అవుతాయి. మీకున్న మురికి నీళ్లు వస్తున్నాయండి, ఆ పంపుల్లో ఆ నీళ్లు తాగుతున్నారా? కాబట్టి ఫిల్టర్ అండి, ఇంకా డబ్బులు ఆక్వాగార్డ్ అండి, ఏదో ఫ్రెష్ చేస్తున్నారు యంత్రముల చేత. మేము మంత్రముల చేత ఆ జలంలో ఆ శక్తి చేర్చటం అనేది జరుగుతుంది. అది పరమ పవిత్రమైన విధంగా గంగాది సమస్త నదీ నదముల యొక్క శక్తిని చేర్చి ఈరోజు పుణ్యాహము పవిత్రమైనటువంటి రోజు అని అంటూ మరి మనం చేశారు. ఇప్పుడు విన్నారు మీరు. ఆ మహర్షులైన వారు, ఋషిపత్రులైన వారు, దేవతలైన వారు, గరుడ గంధర్వ కిన్నర కింపురుషాదులు అందరూ కూడా శాంతించాలి, మీ అందరి యొక్క ఆశీస్సులు మాపై ప్రసరింపచేయాలి అని అంటూ అలా పుణ్యాహ వచనాన్ని ఏర్పాటు చేసి ఆ జలము చేత మనము శుద్ధి కావటం అనేది జరిగింది. ఆ జలాన్ని ఇప్పుడు చల్లారు ఇక్కడ స్వామివారి విగ్రహాలపైన, ఇక్కడ కూర్చున్న వారిపైన. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఇప్పుడు కానీ రేపు అక్కడ పట్టాభిషేక మహోత్సవ సందర్భంలో ప్రధాన కలశం ఉంది, అయిన తర్వాత ఆ జలం కూడా చల్లుతారు. ఏ జలము చల్లినప్పటికీ గుర్తుపెట్టుకొని శిరస్సు వంచి జలాన్ని ధరించాలి. ఎందుకని అన్నారు, ఇదిగో మెయిన్ స్విచ్ ఇది, ఈ లైట్లన్నీ వెలుగుతున్నాయి, అక్కడెక్కడో మెయిన్ ఉంది. ఆ మెయిన్ స్విచ్ వేయకుండా ఈ స్విచ్లు మొత్తం వేశారట. వెలుగుతాయి మీ ఇంట్లో ఏమైనా? వెలగదు. మెయిన్ స్విచ్ వేయాలి. మన శరీరం మొత్తం దీంట్లో 6 చక్రాలు, మూలాధార స్వాధిష్టాన మణిపూర అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రములని 6 చక్రాలు ఉన్నాయి. నర్వస్ సిస్టమ్ ఉంది, 72,000 నాడులు ఉన్నాయి. మీరందరూ చదువుకున్నారుగా, 72,000 ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ వెలగాలంటే మెయిన్ స్విచ్ చేయాలి. మన శరీరానికి మెయిన్ స్విచ్ ఎక్కడ ఉందంటే ఇక్కడ శిరస్సు యొక్క మధ్య భాగంలో సహస్రార చక్రం అంటాం. అదే సహస్ర దళ కమలం, 1000 దళములు కలిగిన పద్మములాగా వెలుగొందేటువంటిది. అందుకని ఎప్పుడైనా మీరు దేవాలయానికి వస్తే శిరస్సు వంచాలి. అక్కడ ఇంకెక్కడైనా తల ఎత్తుకున్న దేవుడి దగ్గర మాత్రం శిరస్సు వంచండి. అలా జలాన్ని ధరించి మనమందరము శుచిగా తయారయ్యాం. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మా అందరి దగ్గర రాలేదే, మా మీద నీళ్లు చల్లలేదే అని మీరు సందేహపడవలసిన పల్లె. ఇది లోక కళ్యాణం కోసం జరిగేటువంటిది. మనందరి తరఫున అదుగో జంటని ఇద్దరిని కూర్చోబెట్టారు. అంచేత వాళ్ళ చేతుల మీదుగా జరుగుతుందంటే మీరందరూ స్వయముగా ఆచరించినటువంటి మహత్తరమైన స్థితి. అలా మనం ఆ కార్యక్రమాన్ని నిర్వహణ చేసిన తరువాత దేవదేవోత్తముడైన స్వామివారు అలా కళ్యాణ వేదిక పైన ప్రవేశిస్తే ఆ స్వామివారిని పూజించి అర్చించి, హే మహానుభావ, కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేస్తున్నామని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారో స్వామివారు చెప్పారు. ఆ చంద్రార్కం అనేక వైశేషిక సకల సుఖానుభవ పరంపరాభివృద్ధి ద్వారా ధర్మ ప్రజా సంపత్త్యర్థస్త్రియముద్వహే అన్నారు. సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధర్మకార్యాలు ఆచరించి మంచి సంతానం పొందటం కోసం వివాహం అలాంటి ఏర్పాటు చేశారు.
దిక్కుపోతా నవగ్రహారాలు చేద్దాం
అందుకని మనకు మనం సంతానం కాబట్టి మన పిల్లలు మంచి మార్గంలో నడగాలి. మనమందరము ధర్మ కార్యాలు చేయాలి. ఎందుకు ఇవన్నీ ఇంత ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారు? మనమందరము ధర్మబద్ధమైన జీవనం చేయాలి.
గురుగారు.
మన పిల్లలు సరి అయిన మార్గంలో ఉండాలి. ప్రపంచంలో భారతదేశం అంటే ధర్మబద్ధమైన కర్మభూమిని పేరు పొందాలి.
ఆరాధన అయిపోతుంది.
దానికోసం చేస్తున్నాం.
ఆరాధన కడదాం.
చేసిన తరువాత రామచంద్రమూర్తి వారికి సీతమ్మ తల్లికి వేళ ఆదౌ రక్షార్థం రక్షాబంధనం కరిష్యే అని రక్షాబంధనాలు రక్ష కోసం ఏర్పాటు చేశారు. మరి మనం ఇవాళ ఎందుకు గడుతున్నామంటే అయ్యా మమ్మల్ని రక్షించవలసిన బాధ్యత మీది అని మంగళవాద్య పురస్సరమైన విధముగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.